దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి ఈ యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును, సహోదరి సహోదరులకును, యావత్ ప్రపంచానికి కూడా ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రభు కృప మనకందరికీ తోడయుండునుగాక. ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, జరుగుతున్నటువంటి పరిస్థితుల నిమిత్తమై మనం వార్తలు వింటున్నాం. యుద్ధ సమాచారాలు, అక్కడక్కడ కరువులు, భూకంపాలు, మత సంబంధమైనటువంటి అల్లరులు, అక్కడక్కడ కూడా భయంకరమైనటువంటి దుష్ట సాంగత్యము నడుస్తూ ప్రభువుకు విరుద్ధముగా లేస్తున్నటువంటి సమాజాన్ని కూడా మనం గమనిస్తూ వస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో యథార్థముగా ఆయన చెప్పినటువంటి మాటలు, రాకడకు సూచనలు, వాటన్నిటిని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రభు అతి సమీపముగా ఉన్నాడని మనం గుర్తెరిగి మన దైనందిన జీవితంలో మన జీవితాన్ని సక్రమంగా ఒక మంచి బాటలో నడిపించగలిగినటువంటి క్రీస్తు వైపు చూస్తూ ముందు కొనసాగిపోవలసిందిగా ప్రభు దాసుడుగా నేను మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం మరణించి మరణాన్ని తిరిగి జయించి లేచాడు అన్నటువంటి విషయము మనకందరికీ తెలిసిందే. కానీ యేసుక్రీస్తు ప్రభువారు నీతిమంతుడు అన్నటువంటి విషయము ఆ దినాలలో యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసిన వారే గ్రహించారు. మరి యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకుడుగా అంగీకరించి వారి దైనందిన జీవితంలో క్రీస్తుని ఇదిగో సొంత రక్షకునిగా, దేవునిగా స్వీకరించినటువంటి ప్రజలు, తన స్వకీయ జనం ఎవరైతే ఉన్నామో, మనము ఆయన రక్తములో కడగబడినటువంటి జనం ఎవరైతే ఉన్నామో, దేవుని నీతిమంతునిగా అర్థం చేసుకొని ఆయన చిత్తానికి అనుగుణముగా మనం అడుగులు వేయగలిగినటువంటి స్థితిలో ఈ దినమున ఉన్నామా? మన జీవితములలో దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారుగా ప్రతి క్రైస్తవులు ఉండాలి. అప్పుడు మాత్రమే జీవితానికి ఒక విలువ, ఒక సార్థకత ఉంటుంది. ఏ లోకానుసారంగా బ్రతికినప్పుడు, ఏ లోక సంబంధమైనటువంటి ఆలోచనలతో మలినమైపోయినటువంటి జీవితాన్ని మనం జీవిస్తుంటున్నప్పుడు ప్రభువుకి ప్రీతికరంగా జీవిస్తున్నట్లు కాదు. కానీ ప్రభు చిత్తాన్ని నెరవేరుస్తూ ప్రభు వాక్యములోను, ప్రార్థనలోను, సంఘములోను ఎదుగుచూ ప్రభువు మనకిచ్చినటువంటి ఆధిక్యత ఏదైతే ఉందో దానిని ఉపయోగించి అనేక మందిని క్రీస్తు దగ్గరికి నడిపించడమే క్రైస్తవుని యొక్క లక్ష్యం. ప్రియ దేవుని జనాంగమా, నేను చెప్తున్నటువంటి మాట ఏంటి అంటే, మనకు సమయం ఎక్కువగా లేదు.
జరుగుతున్నటువంటి పరిస్థితులన్నింటినీ మనం చూసుకుంటూ గనుక వస్తే ఎప్పుడు దేవుని రాకడ సమీపముగా ఉందో మనకు తెలియనటువంటి సందర్భాల్లో మనము సందిగ్ధంలో పడి ఉంటున్నాం. కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక రకంగా సువార్తలో పాలిభాగస్తులై దేవుని సువార్తను అనేక మందికి పంచిపెట్టడంలో మీరు నిమగ్నులై జీవించవలసిందిగా, క్రీస్తు కోసం మరణాన్ని సహితము కూడా మీరు స్వీకరించవలసిందిగా నేను క్రైస్తవులని ప్రోత్సహిస్తున్నాను. ఎందుకనంటే ఏందండి మమ్మల్ని చచ్చిపోమంటారా అనంటే, దేవుని కోసం మరణము చాలా నిత్య జీవాన్ని, బహుమానాన్ని అనుగ్రహిస్తుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, క్రీస్తు ఏ విధముగా అయితే మన పాపముల కోసం చనిపోయాడో, కొంతమందిని ఆయన సేవలోకి పిలుచుకున్నటువంటి విధానం ఎట్లుంటుంది అని అంటే, నా నిమిత్తమై మీరు అనేక జనుల చేత ద్వేషింపబడతారని శిష్యులతో అనలేదు. ఆయనను స్వీకరించి ఆయన్ని దేవుడిగా నమ్మినటువంటి ప్రతి ప్రజలతో ఆయన చెప్పాడు. కాబట్టి దేవుణ్ణి సొంత రక్షకుడిగా స్వీకరించి ఆయన మీద ఆధారపడుతూ వస్తున్నటువంటి మనకు కూడా అదే మాట వర్తిస్తుంది. కాబట్టి క్రీస్తు నిమిత్తమైనటువంటి భారాన్ని మనం పొందుకొని, క్రీస్తు నిమిత్తమైనటువంటి ఆ సువార్త భారాన్ని మనము అనేక మందికి పంచిపెట్టినప్పుడు దేవుని రాజ్యములో మనకంటూ కూడా ఒక గొప్ప బహుమతి ఉంటుంది అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, లూకా సువార్త 23వ అధ్యాయాన్ని గనక మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మరణము ఇక్కడ పిలాతును ఆయన నిలబడుట కానివ్వండి, మరి ఆయన అక్కడ పిలాతు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం ఏమీ ఇవ్వక జనులు వేసినటువంటి కేక నిమిత్తమై పిలాతు తీసుకున్నటువంటి నిర్ణయాలు మనం అన్ని గమనిస్తూ వస్తాం. మరి 23వ అధ్యాయం 44వ వచనాన్ని కనుక మనం చూసినట్లయితే, అప్పుడు రమారమి మధ్యాహ్నమయ్యను, అది మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను. సూర్యుడు అదృశ్యుడాయను, గర్భాలయపు తెర నడిమికి చినిగెను. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. శతాధిపతి జరిగిన దానిని చూచి ఈ మనుషుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని చెప్పి దేవునిను మహిమపరచెను. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు మరణము చూచినటువంటి ఒక శతాధిపతి, యేసుక్రీస్తు ప్రభువారు వేసినటువంటి కేక విన్నటువంటి ఒక శతాధిపతి, యేసుక్రీస్తు ప్రభు వారిని దగ్గర నుండి చూచి కొట్టి ఆయన్ని హింసించినటువంటి ప్రజలు ఆయన మరణానికి అంచుల్లో దగ్గరగా ఉంటున్నప్పుడు ఇంకొద్ది సెకండ్లలో ఆయన ప్రాణము విడవబడుతుంది, తండ్రి చేతికి తన ఆత్మను అప్పగింపబోతున్నాడు అన్నటువంటి మాటని విన్నటువంటి ఒక శతాధిపతి అన్నటువంటి మాట ఈయన నిజముగా నీతిమంతుడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుడు నీకు అనేక మేలులను అనుగ్రహించాడు. నీ జీవితంలో దేవుడు నీకు ఒక ఉన్నత స్థితిని అనుగ్రహించాడు. నీ జీవితంలో దేవుడు నీకు నెమ్మదైనటువంటి జీవితాన్ని కూడా అనుగ్రహించి ఉండొచ్చు. కానీ నేను అడుగుతున్నటువంటి మాట, ఎప్పుడైనా దేవుని నువ్వు నీతిమంతునిగా చూచావా? నాకెందుకు ఇది ఇవ్వలేదు దేవా, నా జీవితంలో ఎందుకు ఈ కార్యం చేయలేదు దేవా అన్నటువంటి విషయాన్ని నీవు దేవుని దగ్గర ప్రశ్నిస్తావు. కానీ నిన్నింకా ప్రాణంతో ఉంచినటువంటి దేవునికి లోబడి జీవించాలన్నటువంటి ఆలోచన నీకు ఎప్పుడైనా కలిగిందా లేదా? నీ ప్రాణాన్ని నరకము నుండి కాపాడి ఇదిగో నీకు ఒక నిత్య జీవాన్ని అనుగ్రహించాలని నీవు చేసినటువంటి పాప భారాన్నంతటా అంతా కూడా ఆయన మోసి నీకు ఒక క్షేమాన్ని, ఒక కుటుంబాన్ని, ఒక జీవితాన్ని అనుగ్రహించినటువంటి దేవుని నువ్వు నీతిమంతుడుగా ఈ దినాన్ని అంగీకరించలేనటువంటి స్థితిలో ఉన్నావేమో ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా. మనుషుని నీతిమంతుడుగా ఎంచుతున్నావేమో, స్నేహితుడిని నీతిమంతుడుగా ఎంచుతున్నావేమో, నీ తోటి సహోదరులని నీతిమంతుడుగా ఎంచుతున్నావేమో. ఓకే, మంచిదే, కాదని నేను అనట్లేదు. కానీ వాళ్ళని చేసింది కూడా దేవుడే. ఈ దినాన దేవుణ్ణి విడిచిపెట్టి లోకాన్ని నీతిగా చూస్తూ, లోకంలో ఉన్నటువంటి మనుషుల్ని నీతిగా చూస్తూ, మనిషిని చేసినటువంటి దేవుణ్ణి విడిచిపెట్టి వస్తున్నటువంటి క్రైస్తవులు అనేక మంది ఉన్నారు. మరి వారి పరిస్థితి ఏంటి? వారిని ఎవరు క్రీస్తు దగ్గరికి నడిపిస్తారు? మన జీవితంలో మనకు కావాలనుకున్నది దక్కేస్తే దేవుడు మనకు మన పక్షాన ఉన్నట్లు. దేవుడు మనకు దాన్ని ఇవ్వలేదని అంటే దేవుడు లేడు, మనిషి లేడు, ఏ ఒక్కరు లేరు అనేటువంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాం. తస్మాత్ జాగ్రత్త ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా. లోకస్తులకు ఉన్నటువంటి మనసే నీకు కలుగుతుంది అని అంటే, లోకంలో ఉన్న ఆశలే నీ శరీరంలో కలుగుతున్నాయంటే, లోకంలో ఉన్నటువంటి వైరమే నీ శరీరంలో నీ జీవితంలో కలుగుతుంది అని అంటే నీకు లోకానికి పెద్ద తేడా ఏం లేదు. నువ్వు లోకంలో బ్రతుకుతున్నట్లే. Take it for granted. నువ్వు ఇంకా లోకంలో జీవిస్తున్నట్టే, లోకాశల్లో జీవిస్తున్నట్లే. క్రీస్తుతో నువ్వు ఇంకా సంపూర్ణంగా అంటుకట్టబడి లేవు. క్రీస్తు మీద సంపూర్ణంగా ఆధారపడి లేవు. క్రీస్తు సువార్త నిమిత్తమైనటువంటి ఆలోచనలు నీకు రావట్లేదు. లేదా క్రీస్తుకు సంబంధించినటువంటి, దేవునికి సంబంధించినటువంటి దేవుని విషయాలు నీ మనసుకు రావట్లేదు. దేవుడు చేసినటువంటి మేలు నీ మనసుకు రావట్లేదు. దేవుడు నిన్ను అనేక సందర్భాల్లో కాపాడిన విధానాలు నీకు గుర్తు రావట్లేదు. ఏ మనుషులు నిన్ను పట్టించుకోకపోయినా దేవుడు నిన్ను పట్టించుకున్నాడు అన్నటువంటి విషయం నీకు గుర్తు రావట్లేదు. నీకు మనుషుల మీదకే ధ్యాస పోతుంది, లోకం మీదకే ధ్యాస పోతుంది. లేదా లోకంలో జరుగుతున్నటువంటి విషయాలు, లోకంలో అందరూ సంతోషంగా ఉన్నారు, నా జీవితం ఇలా అయిపోయింది, నా కుటుంబం ఇలా అయిపోయింది, ఇదిగో నా భర్త ఇలా అయిపోయాడు, నా భార్య ఇలా అయిపోయింది, నా పిల్లలు ఇలా అయిపోయారు. ఓకే, పిల్లల్ని పెంచి పెద్ద చేసి వాళ్ళు మరణిస్తే ఈ దినాన బోరుమని ఏడుస్తున్నటువంటి తల్లిదండ్రుల ఆర్తనాదాలను ఎవరు వింటారు?
వాళ్ళని పెంచి పెద్ద చేస్తే ఇహ లోకానుసారంగా బ్రతికినటువంటి బిడ్డలు మరణానికి దగ్గరైనప్పుడు ఈ దినాన్ని చూడండి, ఆ కాశ్మీర్లో ఎంతమందిని కాల్చేశారో. వాళ్ళ తల్లిదండ్రులు గోష్ఠ ఎవరు వింటున్నారు? ప్రతి ఒక్కరు ఇన్స్టాగ్రామ్లోను, ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలోనూ సంతాప సభలు పెట్టినట్లు పెట్టి ఇదిగో మేము చింతిస్తున్నాము అని అంటే పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా? ఈ దినాన నేను అడుగుతున్నటువంటి ప్రశ్న, దేవుడు నిన్ను ఏ స్థితిలో నిలబెట్టాడో ఆలోచించు ఒకసారి. నీకు ఆ ఆపద కలగలేదేమో, నిన్ను ఆయన చాలా కంఫర్ట్ జోన్లో పెట్టాడేమో, కానీ అవతల వారికి కలిగినటువంటి నొప్పి నీకు కలగలేదని అంటే రేపు నీకే ఆ పరిస్థితి వస్తే నీ గతేంటి? ఒకవేళ ఈ పరిస్థితి కాదు, నిత్య జీవాన్ని కోల్పోయి నిత్య నరకాగ్నిలో నీవు పడవేయబడితే, నీ కుటుంబాలు నీ బిడ్డలు పడవేయబడితే ఆ రోజు నువ్వు ఆలోచించి ఇదిగో నువ్వు వేసుకున్న క్యాలిక్యులేషన్స్ అన్నీ ఏమైనాయి? ప్రియ దేవుని జనాంగమా, నేను మీకు చెప్తున్నటువంటి మాట ఒకటే, దేవుని మీద మీరు ఆధారపడేటువంటి విధానం ఏదైతే ఉందో దాన్ని ఒకసారి సరిచూసుకోండి. అవసరమైతేనే దేవుడని కాదు, అనేక పరిస్థితుల్లో నిన్ను ఆదరించినటువంటి దేవుడే గొప్పవాడు, నీతిమంతుడు. మనమందరం పాపము చేసి పాపములో చచ్చి ఉండగా దేవుడు మనల్ని తన రక్తము ద్వారా కడిగి బ్రతికించాడు. కాబట్టి బయట జరుగుతున్నటువంటి పరిస్థితుల నిమిత్తమై భయాందోళన కలుగుతుంది, కాదని నేను అనలేదు. కానీ వాటన్నిటికంటే మన వైపు నిలబడినటువంటి దేవుడు గొప్పవాడు, మనల్ని ప్రేమించినటువంటి దేవుడు గొప్పవాడు. ఆయన నీతిమంతుడై ఉండి మనల్ని కూడా నీతిమంతులుగా తీర్చడానికి ఇంకనూ ప్రయత్నం చేస్తున్నటువంటి దేవుడు గొప్పవాడు. కాబట్టి సాత్వికమైనటువంటి మనసుతో వాక్యాన్ని అంగీకరిద్దాం. లోకంలో జరుగుతున్నటువంటి విషయాలకి జడియకుండా క్రీస్తు రాకడికి సిద్ధపడదాం. ఆయన మీద ఆధారపడదాం. ఆయన్ని ఎలా అయితే ఆయన నీతిమంతుడో మనము కూడా నీతిమంతులముగా ఉండి లోక ఆశలను జయించి ప్రభు రాకడలో పాలిభాగస్తులై జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి కాపాడునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి ఆనిదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన బిడ్డలకి కావాల్సినటువంటి అన్ని అవసరతలలో ప్రతి సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, మేము ఎవరినైనాను హృదయం నొచ్చుకున్నట్లు ప్రభావైనా మా ప్రవర్తన వలన, మాటల వలనను, క్రియల వలన ఇబ్బంది పెట్టి ఉన్నట్లయితే దయతో మమ్మల్ని క్షమించమని ప్రార్థన చేస్తున్నాం. మేము మనుషుల క్షమాపణను చూడటం లేదు, కానీ ప్రభా నీవు మమ్మల్ని క్షమించిన ఎడల ప్రభానైనా ఇతరుల వలె ప్రభానైనా మేము కూడా ఇతరులను క్షమించి ప్రభానైనా ఇతరుల వల్ల మేము సమస్యను ఎదుర్కొన్నప్పుడు ఇతరులను క్షమించి వారిని ఆశీర్వదించగలిగినటువంటి ప్రభానైనా ఇదిగో న్యాయమైనటువంటి మనస్సును మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. కుటుంబాల మధ్య అల్లర్లు, గొడవలను, మనుషుల మధ్య ప్రభావ కొట్లాటలను, ఇదిగో మత సంబంధమైనటువంటి ప్రభావమైన భేదాభిప్రాయాలను తీసుకుని వచ్చి గొడవలను పెడుతున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలను లయపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు, దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. తల్లిని కోల్పోయినటువంటి బిడ్డలు, తండ్రులను కోల్పోయినటువంటి బిడ్డలు, భార్యలను కోల్పోయినటువంటి బిడ్డలు, భర్తలను కోల్పోయినటువంటి బిడ్డలు ప్రభా, బిడ్డలను కోల్పోయినటువంటి తల్లిదండ్రులు ఎంతమంది రోధిస్తున్నారో ప్రభా, వారి ఆర్తనాదాలను విని బిడ్డలకి ప్రభా నాయన హృదయానికి నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం ప్రభా. నీ సహాయాన్ని అనుగ్రహించండి. మరి ప్రభా నాయన కాశ్మీర్లో జరిగినటువంటి ప్రభా నాయన ఆ తీవ్రవాదుల దాడి ఏదైతే ఉందో ప్రభా నాయన, ఉగ్రవాదుల దాడి ప్రభా ఏదైతే ఉందో ప్రభా నాయన, అందులో ఎంతమంది ప్రాణాలను కోల్పోయారో ప్రభా నాయన, వాటన్నిటి నిమిత్తమే మేము చింతిస్తున్నాం ప్రభా. ఆ పరిస్థితే మా కుటుంబంలో చెలరేగి ఉంటే మా పరిస్థితులు ఏమవుతాయో అయ్యా, నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబంలో నెమ్మదిని అనుగ్రహించండి. గాయపడినటువంటి ఆ కుటుంబాలకి ప్రభా నాయన నీవే తోడు నీడిగా ఉండి కాపాడమని ప్రార్థన చేస్తుంటున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ఈ దినాన ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్నారో సురక్షితమైన ప్రయాణ మార్గాలను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభావాన్ని ఈ దినాన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నారో సఫలీకృతను అనుగ్రహించండి. అప్పుల బాధలు, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారో ప్రతి బిడ్డలకి ప్రభావాన్ని సంపూర్ణమైనటువంటి ప్రభావాన్ని స్వస్థతని, సంపూర్ణమైనటువంటి విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెలతో నింపి నడిపించి ఉన్నతమైన స్థితిలో బిడ్డలను ఉంచమని, పరీక్షలు రాసి ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు పరీక్షలు రాసి ప్రభావన వారు అనుకున్నటువంటి ప్రవణ రిజల్ట్స్ కాకుండా ఏదైనా ఫెయిల్ అయిపోయినటువంటి స్థితిలో ఉన్నట్లయితే బిడ్డల్ని ప్రవణ ధైర్యాన్ని అనుగ్రహించండి. ఉన్నత స్థితిలో బిడ్డల్ని నిలపమని ప్రార్థన చేస్తున్నాం. నీ సహాయంతో మరొకసారి ప్రవణుల పరీక్షలు రాయగలిగేటువంటి కృపను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెలతో నింపి నడిపించి ఉన్నత స్థితిలో ఉంచమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపం అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.